సంజు తాను డాక్టర్ అని దగ్గరుండి చూసుకుంటానని అక్కడ డాక్టర్స్ని పర్మిషన్ అడిగి లోపలికి వెళ్తుంది. ఆర్యన్ లోపలే ఉంటాడు. రాత్రి ఉన్నట్టుండి సిద్ధు పల్స్ పడిపోతుంది. అది చూసి కంగారు పడి పరిగెత్తుకుంటూ సంజు పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. సిద్ధుని అలా చూసి ఆర్యన్కి భయమేస్తుంది. బయట గ్లాస్లో నుండి చూస్తున్న సమీర, సిరికి దుఃఖం ఆగట్లేదు. మంజుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. విజయేంద్ర లోపల సిద్ధు పరిస్థితికి బయట మంజులని చూసి చాలా భయపడుతూ ఉన్నాడు. పెద్ద డాక్టర్ హడావిడిగా వచ్చి చెక్ చేస్తాడు. అప్పటికే సిద్ధు పల్స్ బాగా డౌన్ అవుతుంది. డాక్టర్ చాలా ప్రయత్నించినా ఏమాత్రం ఉపయోగం ఉండదు. సారీ అండి, ఆఖరి నిమిషాలు మీరు చూడాలనుకుంటే చూసుకోండి అని అందరికీ చెప్తాడు. సంజు కుప్పకూలిపోతుంది. సిరి సిద్ధుని పట్టుకొని, అన్నయ్య లే అన్నయ్య ప్లీజ్, నువ్వు ఇలా చేయకు, నేను తట్టుకోలేను అన్నయ్య, ఒక్కసారి కళ్ళు తెరువు అని గట్టిగా ఏడుస్తుంది. సమీర కూడా, సిద్ధు నాకు పుట్టే పిల్లలను ముందు నువ్వే ఎత్తుకుంటానన్నావు, ఇప్పుడు ఇలా వెళ్ళి ఎలా వెళ్ళిపోతావు అని ఏడుస్తుంది. జై మీదన కూడా చాలా బాధపడతారు. హర్షకి మాటలు రావట్లేదు. బాధతో గొంతు పూడుకుపోతుంది. అలాగే గొంతు పెగల్చుకుని సిద్ధు అని పిలుస్తాడు. మంజుల సిద్ధు గురించి చెప్పింది వినగానే షాక్లోకి వెళ్ళిపోతుంది. ఫ్రీజ్ అయిపోతుంది. విజయేంద్ర బాధను మింగ్ దిగమింగుకొని మంజులని డాక్టర్కి చూపిస్తూ ఉంటాడు. ఆర్యన్కి కాసేపు మైండ్ పనిచేయదు. ఒక్కసారి పెద్దగా ఆపండి, వాడికేమీ కాలేదు, మీరేడు పాపండి అని సిద్ధు చేయి పట్టుకుని ముద్దు పెట్టుకుని గట్టిగా, సిద్ధు వింటున్నావా? ఈ ప్రపంచంలో అందరికన్నా నాకు నువ్వంటేనే ప్రాణం, నీకు తెలుసు కదా, చిన్నప్పటి నుండి కలిసి పెరిగాం, మీ వదిన లేకపోయినా నువ్వు నా పక్కన ఉన్నావు కాబట్టి బతికున్నారా, కానీ నువ్వు లేకపోతే నేను కూడా ఉండను, నేను కాపాడుకోలేని అసమర్థుడైన నీ అన్న కూడా బతకడు, ఇంతవరకు ఎప్పుడూ నేను ఓడిపోలేదు, నా వెంటే నువ్వు ఉండి ఓడిపోనివ్వలేదు, మొట్టమొదటిసారి మీ అన్న ఓడిపోతున్నాడు, శత్రువు ముందు నేను కాపాడుకోలేక ఓడిపోతున్నాడు, అసలు నీకంటే ముందు నేనే చచ్చిపోతాను అంటాడు. అప్పుడు సిద్ధు ఆర్యన్ చేయి గట్టిగా పట్టుకుంటాడు. మెల్లగా పల్స్ నార్మల్ అవుతుంది. డాక్టర్ వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాడు. సిద్ధు కొంచెం నార్మల్ అవుతాడు. కానీ ఆర్యన్ చేయి మాత్రం అలాగే పట్టుకొని ఉంటాడు. కాసేపటికి doctor Siddhu out of danger అని చెప్తాడు. అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ఆర్యన్ ఆనందంగా సిద్ధు నుదుటి మీద ముద్దు పెట్టుకుని సిద్ధు చేయి పట్టుకుని అక్కడే కూర్చుంటాడు. తెల్లారాక సిద్ధు కళ్ళు తెరుస్తాడు. ఆర్యన్ మనసు సంతోషంతో నిండిపోతుంది. అందరూ వచ్చి సిద్ధుని చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. సిద్ధు లేచాడని తెలిసి.
మంజుల కూడా నార్మల్ అవుతుంది. సంజు సంతోషంతో ఏడుస్తుంది. అప్పటిదాకా పడిన బాధ, టెన్షన్ అంతా ఏడుపుతో పాటే పోతుంది. డాక్టర్ చెక్ చేసి ఏం పర్లేదు, కొంచెం మా గాయాలు మానాక డిశ్చార్జ్ చేస్తామంటాడు. సిద్ధు ఆర్యన్ వంక చూసి బాయ్ నన్ను ఇంటికి తీసుకెళ్ళు అంటాడు. ఆర్యన్ డాక్టర్తో మాట్లాడి సిద్ధుని ఇంటికి తీసుకెళ్తాడు. ఆర్యన్ సిద్ధుని పసిపిల్లాడిని చూసుకున్నట్టు దగ్గరుండి చూసుకుంటూ ఉన్నాడు. రాత్రిళ్ళు సిద్ధుతోనే ఉంటున్నాడు. సంజు మెడిసిన్స్ అన్ని కేర్ తీసుకుంటూ ఉంది. సమీర మంజుల ఫుడ్ చూసుకుంటున్నాడు. హర్ష బోరు కొట్టకుండా చూసుకుంటున్నాడు. అందరి కేర్కి సిద్ధు ఇప్పుడిప్పుడే కోలుకుంటూ ఉన్నాడు. సిద్ధుకి బాగా అయ్యేసరికి ఆర్యన్ మళ్ళీ నార్మల్ అయ్యాడు. ఒకరోజు జై, హర్ష, ఆర్యన్ సిద్ధు రూమ్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అందరూ మాట్లాడుతున్న ఆర్యన్ మనసులో రకరకాల ఆలోచనలు పరిగెడుతూ ఉన్నాయి. మాట్లాడకుండా తన బ్రెయిన్ని తన బ్రెయిన్ని ఆలోచనల వెంట పరుగులు తీయిస్తూ ఉన్నాడు. ఆలోచన తీవ్రత మొహంలో స్పష్టంగా కనపడుతుంది. రక్తం మరిగిపోతూ ఉంది. వాళ్ళ అంతు చూసేదాకా మనసు శాంతించదు. సిద్ధుని చావు అంచుల దాకా తీసుకెళ్ళిన వాళ్ళ అంతు చూడ్డానికి బయలుదేరాడు. సిద్ధుకి అర్థమైంది ఆర్యన్ ఏం చేయబోతున్నాడో. తను వెంట లేకుండా ఆర్యన్ ఒక్కడే వెళ్ళడం సిద్ధుకి ఇష్టం లేదు. బాయ్, ఈ రోజంతా నువ్వు నాతోనే ఉండాలి అంటాడు. సిద్ధు ఎందుకు అలా అంటున్నాడో అర్థం చేసుకోలేనంత అమాయకుడు కాదు ఆర్యన్. ఇన్ని రోజులు నీతో ఉన్నే ఉన్నాను సిద్ధు. బాయ్, నాకు తెలుసు నువ్వేం చేయబోతున్నావో, కానీ ఇప్పుడు వద్దు. నువ్వు ఒక్కడివే వెళ్ళడానికి నేను ఒప్పుకోను. నా మీద నీకు నమ్మకం లేదా? బాయ్, నేను దేవుణ్ణి కూడా నమ్మను బాయ్, నిన్ను తప్ప. మరి వదిలే, ఇక హ్యాపీగా రెస్ట్ తీసుకో. వాళ్ళ సంగతి నేను చూస్తా. నాకు జీవితంలో మొట్టమొదటిసారి భయం అంటే ఏంటో చూయించారు. నీకేమన్నా అవుతుందన్న ఊహే నన్ను నిలువెల్లా వణికించింది. నన్ను భయపెట్టిన వాడిని అంత తేలిగ్గా వదలను అంటాడు కోపంగా. సిద్ధు, నేను జై ఉన్నాం, ఆర్యన్ వెంటే ఉంటాం, టెన్షన్ పడకు, ఆర్యన్కేం కాదు. సిద్ధు నవ్వుతూ బాయ్కేమన్నా అవుతుందని కాదు, వాడిని బాయ్ ఏం చేయబోతున్నాడో లైవ్లో మిస్ అవ్వడం ఇష్టం లేక అంటాడు. ఆర్యన్ నవ్వుతూ సరే, నీ ముచ్చట ఎందుకు కాదనాలి, అలాగే కానీ. చాలా రోజుల తర్వాత ఆర్యన్ ప్రశాంతంగా ఉన్నాడు. డిన్నర్ చేసి బాల్కనీలో కూర్చుని ఆకాశం వంక చూస్తూ ఉన్నాడు. సమీర పాలు తెచ్చి ఆర్యన్కి ఇస్తుంది. పాల గ్లాస్ పట్టుకుని గ్లాస్నే చూస్తూ ఉంటాడు. చూసింది చాలు, భోజనం కూడా సరిగ్గా చేయలేదు, అందుకనే తెచ్చాను, తాగండి. ఆర్యన్ నవ్వుతూ జాను, నా మీద కోపంగా ఉన్నావా? ఎందుకు? నీ మధ్య సరిగ్గా పట్టించుకోవట్లేదు కదా. ఏం పర్లేదు, ఇప్పుడు సిద్ధుకి మీ అవసరం ఉంది, నేను అర్థం చేసుకోగలను.
Thank you Janu, నాకు తెలుసు నువ్వు అర్థం చేసుకుంటావని. హా, కానీ నాకు చాలా జలస్గా ఉంది. జలస్ దేనికి బేబీ, నీకు అసలు కాంపిటీషనే లేదు కదా. నీకు నాకంటే సిద్ధు అంటేనే ప్రేమ ఎక్కువ అంటుంది బుంగమూతి పెట్టుకుని. పిచ్చి జాను, నీ మీద ప్రేమ వేరు, వాడి మీద వేరు. చిన్నప్పటి నుండి ఇద్దరం కలిసే ఉన్నాం. వాడు నా పక్కన లేకుండా ఏ పని చేయడం అలవాట్లేదు. నేనేం చేసినా నా నీడలా వాడు ఉన్నాడు. ఒక్కసారి వాడు లేకుండా నేను ఏది ఊహించుకోలేను. నీకు తెలుసా, నువ్వు కనపడక ఏమయ్యావో తెలియక నేను ఎంత నరకం అనుభవించాను. అప్పుడు వాడు నా పక్కనే ఉండి నన్ను కంటికి రెప్పలా చూసుకున్నాడు. ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టలేదు. చిన్నప్పటికి నుండి వాడికి నేనే లోకం. నువ్వు నా నేను నవ్వితే నవ్వుతాడు, నేను బాధపడితే నాకన్నా ఎక్కువ బాధపడతాడు. నా బాధకి కారణమైన వాళ్ళకి ఎంత రిస్క్ అయినా ఆలోచించకుండా ఎదురు వెళ్తాడు. నా కోసం ప్రాణమైనా ఇచ్చేస్తాడు. నేను కూడా అంతే, వాడి రక్తం కళ్ళ చూసిన వాళ్ళని అంత తేలికగా వదలను అంటాడు. చాలే, అన్నదమ్ముల అనుబంధం ఇప్పటికే ఎక్కువైంది అంటుంది. ఎక్కడో కాలుతున్నట్టుంది. సమీర సీరియస్గా చూసి వెళ్ళి పడుకుంటుంది. ఆర్యన్ అబ్బా మేడం అలిగినట్టుంది అనుకుని సమీర పక్కన పడుకుని తన వైపు తిప్పుకొని, నీకెవరితోనూ పోటీయే లేదు, నీ ప్లేస్ ఎవరికి ఇవ్వను, మరీ అంతా ఉడుక్కోకు, ముద్ద చేస్తున్నావు అని సమీరని తన మీదకి లాక్కుంటాడు. అన్నీ ఒట్టి మాటలే కాదు బేబీ, కావాలంటే చూడు నా చేతలు అని సమీరని ముద్దుల్లో ముంచెత్తుతాడు. బావా ఈ టాబ్లెట్స్ వేసుకో, సిద్ధు వేసుకుంటాడు, ఏమైనా కావాలంటే పిలువు అని చెప్తుంది సంజు. సంజు నిద్ర వస్తుందా? ఏ కాసేపు ఇక్కడే కూర్చోవచ్చుగా, ఏంటి రోజు బావ కొత్తగా మాట్లాడుతున్నాడు అనుకుని బెడ్ మీద కూర్చుంటుంది. సిద్ధు సంజుని తదేకంగా చూస్తూ ఉంటాడు. సంజుకి ఏదోలా ఉంటుంది. ఇంతకు ముందు ఎప్పుడూ లేని వింత భావన మనసుని కమ్మేస్తుంది. సిద్ధు సంజుని దగ్గరికి తీసుకుని అదురుతున్న పెదవుల మీద అదిరే సంతకం చేస్తాడు. సంజు సిద్ధు మాయలో మైమరిచి పోయి సిద్ధు వదలగానే మేల్కొని జరిగింది గుర్తు చేసుకుని కంగారుగా వెళ్ళిపోతుంది. అలా వెళ్తున్న సంజుని చూసి ఒక్క ముద్దుకే ఇలా అయిపోతుంది, ముందు ముందు నా పరిస్థితి ఏంటో అని సిద్ధు నవ్వుకుంటాడు. సిద్ధు పూర్తిగా కోలుకుంటాడు. తిరిగి ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. మిథున జయని ఇంకొన్ని రోజులు అక్కడే ఉండమని చెప్పడం వల్ల ఇంట్లోనే ఉంటారు. ఇక్కడి నుండే జయ ఆఫీస్ వెళ్తూ ఉంటాడు. హర్ష కూడా విజయేంద్ర గారితో ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. జై ఆర్యన్ ఇద్దరు కలిసి కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తారు. ఆ రోజు కొత్త కంపెనీ తరపున టెండర్ వేయడానికి సిద్ధు జయని తీసుకుని ఆర్యన్ వెళ్తాడు. అక్కడ తెలిసిన వాళ్ళు చూసి ఆర్యన్ ఈ టెండర్ వేయడానికి వచ్చాడేంటి, ఇంతకుముందు ఎప్పుడూ రాలేదు. ఆర్యన్ ఏ టెండర్ వేసినా ఇంతవరకు ఓడింది లేదు, కానీ ఈవేళ ఓడిపోతాడేమో. ఆ ఒక్కళ్ళు అంటే ఆర్యన్ ఆ ఒకళ్ళు అంటే ఆర్యన్ ఓడిపోవడమా? నెవర్. ఇంతకు ఎప్పుడు ఇంతవరకు ఎప్పుడు ఓడిపోని కరణ్ పటేల్కి ఓటమి చూయిస్తాడు.
చూద్దాం, ఇద్దరూ ఇద్దరే, ఏం జరుగుతుందో అని అందరూ క్యూరియస్గా ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పుడే ఈ టెండర్ సమీ ఇన్ఫ్రా కంపెనీకి వచ్చింది అని అనౌన్స్ చేస్తారు. అందరూ ఆర్యన్ని అభినందిస్తారు. కొందరు ఆశ్చర్యపోతారు. ఆర్యన్ దగ్గరికి కరణ్ పటేల్ వస్తాడు. కంగ్రాట్స్ మిస్టర్ ఆర్యన్ అని షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఆర్యన్ కూడా thank you అంటాడు. ఇంతవరకు ఈ టెండర్ గెలిచి గెలిచి బోర్ కొట్టేసింది. ఇప్పుడు నువ్వు వచ్చావు. కాంపిటీషన్ ఉంటేనే బాగుంటుంది, బ్రెయిన్ షార్ప్ అవుతుంది. కరెక్ట్ చెప్పారు, కానీ గెలవడం నా హాబీ. గెలిచిన కొద్దీ నాకు కిక్ వస్తుంది. ఆ కిక్ కోసమే ఎప్పుడు గెలుస్తూ ఉంటాను. Very nice hobby, thank you, meet you again అని ఆర్యన్ వెళ్ళిపోతాడు. సార్, మన ఈ టెండర్ ఓడిపోవడం మొదటిసారి, అయినా ఇంతవరకు ఎప్పుడూ రాని ఆర్యన్ ఇప్పుడే వచ్చాడంటే కొంచెం అనుమానంగా ఉంది సార్ అంటాడు కరణ్ పిఏ ఖలీల్. పోన్లే ఖలీల్, ఒక్క టెండరే కదా, వాడికి మనం అంటే ఏంటో ముందు ముందు చూపిద్దాం. ఆర్యన్ ఇంట్లో ఆఫీస్ నుండి వచ్చి ఈవినింగ్ అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. సమీరా వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. ఆర్యన్, ఈరోజు టెండర్ మనకే వచ్చిందంట. అసలు మనం ఇంతవరకు ఆ జోనర్కి వెళ్ళలేదు, మరి ఇప్పుడెందుకు? మనం చేయలేనిది ఏది ఉండకూడదు డాడ్. ఆ కరణ్ పటేల్ కొంచెం కాంప్లికేట్ అని విన్నాను. మా బాయ్ కన్నానా అంటాడు సిద్ధు జై. ఆర్యన్ నవ్వుతూ, అసలు వాడి కోసమే ఈ బిజినెస్ మొదలు పెట్టాను. ఏంటి ఆర్యన్, సరిగ్గా చెప్పు, ఎందుకు ఇదంతా? వాడు ఆ సూరజ్ కొడుకు డాడ్. What? కానీ నేను ఎప్పుడు సూరజ్తో చూడలేదు, బయట కూడా ఎక్కడా తెలీదు వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులని. సూరజ్ మొదటి భార్య రేవతి పటేల్ కొడుకు కరణ్. ఆవిడ చాలా మంచిది, వెల్ ఎడ్యుకేటెడ్ ఆల్సో. భర్త పనులు నచ్చక కొడుకుని తీసుకుని దూరంగా వెళ్ళింది. ఆ సూరజ్ నీడ కూడా తాకకుండా పెంచింది కొడుకుని. వీడు పెద్దయ్యాక వాళ్ళ నాన్న గురించి తెలుసుకుని వాళ్ళ అమ్మకే కాదు ఈ లోకానికే తెలియకుండా అత్యంత సీక్రెట్గా అప్పుడప్పుడు కలుస్తూ ఉండేవాడు. ఎంత వాళ్ళ అమ్మ మంచిదైనా ఆ సూరజ్ రక్తం కదా, తండ్రి బాటలోనే వీడు నడుస్తున్నాడు. వాళ్ళ నాన్న సామ్రాజ్యం మొత్తం కూల్చి జైలు పాలు చేశాను. జైల్లో సూరజ్కి పిచ్చి పట్టింది. సూరజ్ గురించి కనుక్కున్నప్పుడు వీడి గురించి కూడా కనుక్కున్నాను. కాకపోతే వాళ్ళ అమ్మ బ్యాక్గ్రౌండ్ వల్ల వీడి మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. అదే నేను చేసిన పెద్ద తప్పు. వాళ్ళ వాడు వాళ్ళ నాన్నని అలా చేసినందుకు నా మీద రివెంజ్ ప్లాన్ చేశాడు. మాకు అనుమానం రాకుండా మా మూమెంట్స్ని వాచ్ చేశాడు. మా చుట్టూ ఏం జరుగుతుందో ప్రతి విషయం తెలుసుకున్నాడు. నా ప్రాణం జాను, అందుకే తనని నాకు దూరం చేస్తే నేను పిచ్చోడిని అయిపోతానని పక్కాగా ప్లాన్ చేశాడు. ఆల్మోస్ట్ వాడు సక్సెస్ అయ్యాడు. జాను లేక నేను పిచ్చివాడిని అయిపోయా. కానీ వాడు ఊహించని విషయం ఏంటంటే నేను ఇంత తొందరగా నార్మల్ అవుతానని. భాయ్, మరి మిథున జై గురించి వాడికెలా తెలిసింది? కరణ్ వాళ్ళ ఫ్రెండ్ ఊటీకి ఫ్రెండ్కి ఊటీలో గెస్ట్ హౌస్ ఉంది. వాడు ఫ్రెండ్స్ అందరూ ఊటీ వెళ్ళినప్పుడు వాడు జై మిథునని చూశాడు. వాళ్ళ ఫోటో తీశాడు. తర్వాత వాడికి సమీర మిథున ఒకేలాగా ఉన్నారని తెలిసి కరెక్ట్ టైం చూసి వాడు తీసిన ఫోటోలో అమర్ చేత మన ఇంటికి పంపించాడు. మామ ఇంట్లో నుంచి బయటకు గెంటేగానే జాను నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఆ కరణ్ మనుషులు సమీరకి యాక్సిడెంట్ చేశారు. అంతలో జనం గుమికూడడంతో చచ్చిపోయిందనుకుని వెళ్ళిపోయారు. జై హాస్పిటల్కి తీసుకెళ్లాడు. మరి మిథునని యాక్సిడెంట్ చేసింది ఎవరు అని అడుగుతాడు జై. ఆమన్ మనుషులు సమీర అనుకుని మిథునని యాక్సిడెంట్ చేశారు. మిథునని ఎవరు తీసుకెళ్లారు? కరణ్. ఏంటి, కరణ్ తీసుకెళ్లాడా? ఎందుకు? వాడు మిథునని చంపేసి సమీరాని నన్ను నమ్మించాలనుకున్నాడు. సమీరని వాడు తీసుకెళ్లాలనుకున్నాడు. ఎందుకు? వాడు సైకో. వాడు నా జాను కోసం నేను పిచ్చివాడినై తిరుగుతుంటే ఎలాగైనా సమీరని వాడి హ్యాండ్ ఓవర్లోకి తెచ్చుకుని ఫ్యూచర్లో ఎప్పుడైనా నాకు విషయం తెలిస్తే సమీరని అడ్డం పెట్టుకోవాలని పెట్టుకుని తప్పించుకోవాలని వాడి ప్లాన్. బట్ వాడి ప్లాన్ అంతా అప్సెట్ అయింది. సమీర నా దగ్గరకు వచ్చింది. తన దగ్గరుంది మిథున అని తెలియగానే జైని బ్లాక్మెయిల్ చేసి సమీరని తీసుకెళ్ళాలి అనుకున్నాడు. కానీ మిథున కూడా వాళ్ళ నుండి తప్పించుకుంది. వాడు అనుకున్నది జరగలేదన్న కోపంతో సిద్ధుని ఒక అమ్మాయిని అడ్డం పెట్టుకుని చంపించాలని ప్లాన్ చేయించాడు. కానీ మేము వెళ్ళేసరికి అది ఫెయిల్ అయింది. నెక్స్ట్ ఏం చేస్తాడో చూడాలి. ఇంత చేసిన వాడిని ఎందుకన్నయ్య వదిలేసావు? ఇప్పుడే వాడిని ముక్కలు ముక్కలుగా నరికేస్తా. కూల్ సిద్ధు, వాడిని అంత తేలిగ్గా వదులుతానా? వాడిని ముందు రోడ్డు మీదకి లాగుతాను. వాడెంత నీచుడైనా వాళ్ళ అమ్మ అంటే ప్రాణం. వాడి నిజ స్వరూపం తెలియకుండా జాగ్రత్తగా మేనేజ్ చేస్తున్నాడు. ఇప్పుడు మనం వాడి అసలు రంగు ఆవిడ ముందు బయటపడేలా చేయాలి. ఆవిడ వాడి మొహం మీద ఉమ్మేయాలి. అప్పుడు వాడిని పిచ్చి కుక్కని తరిమినట్టు తరిమి తరిమి చంపుతా. ఈ ఆర్యన్తో ఎందుకు పెట్టుకున్నానా అని వాడు అనుక్షణం చావాలి. అప్పుడే నాకు మనశ్శాంతి. నువ్వు చెప్పిందే కరెక్ట్ బాయ్, అలాగే చేద్దాం. కరణ్ మందు తాగుతూ కూర్చుంటాడు. కరణ్ మైండ్ అంతా నవ్వుతున్న ఆర్యన్ మొహమే కనిపిస్తుంది. టెండర్ ఆఫీస్లో అందరూ తన గురించి చులకనగా మాట్లాడిన మాటలు చెవుల్లో మారుమోగుతూ ఉంటాయి. ఇన్నాళ్ళు ఎదురులేదని మిడిసిపడ్డాడు. ఇప్పుడు ఏమైంది? ఫస్ట్ అటెంప్ట్తోనే ఆర్యన్ టెండర్ గెలిచాడు. ఎన్నుకున్నారు? ఆర్యన్ అంటే ఆషామాషి కాదు, చాలా బ్రిలియంట్ అండ్ డేంజరస్ ఆల్సో అని చెప్పుకుంటారు. అందరూ ఆర్యన్ని పొగిడి తన్ని తక్కువ చేయడంతో కరణ్లో కోపాన్ని మరింత పెంచింది. ఒక్క టెండర్కి నేను అంత చులకనయ్యానా? నేనంటే ఏంటో అందరికీ చూయిస్తా అంటూ తాగి మత్తులో పడిపోతాడు ఆర్యన్. వాడికి ముందే స్కెచ్ చేసి పెట్టాడని వాడికి తెలీదు. ఇంతవరకు లోకానికి తెలియని వాడి బుద్ధిని బయట పెట్టడానికి రెడీ అయిపోయాడు ఆర్యన్. ఆ రోజు ఆర్యన్ చాలా హ్యాపీగా ఉంటాడు. అది తన మొహంలో కనిపిస్తుంది. ఏంటి సార్ విశేషం, చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు? హా బేబీ, ఫుల్. ఎందుకో? అది నీకు చెప్పేది కాదు బంగారం, నా దగ్గర సీక్రెట్స్ అని మూతి బిగిస్తుంది. ఆర్యన్ సమీరని దగ్గరికి తీసుకుని, జాను ఆఫీస్ విషయాలన్నీ ఇంట్లో చెప్పలేము, నేను ఆ టెన్షన్స్ అక్కడే వదిలేసేస్తున్నా, ఏది నీ దాకా రానివ్వను.
అంటే నాకు చెప్పరా? నీకు చెప్పాల్సినవి నువ్వు వద్దన్నా చెప్తాను. నీకు అవసరం లేనిది నువ్వెంత అడిగినా చెప్పను. సాగర్ ప్లీజ్, నాకు చెప్పకపోయినా పని లేదు. నువ్వు ఎటువంటి రిస్క్ చేయొద్దు. నీకు దూరంగా నేను బతకలేను. జాను, నా మీద నమ్మకం లేదా? కొండంత ఉంది, కానీ అన్ని రోజులు మన చేతిలో ఉండవు కదా, అందుకే నా భయం. Don't worry Janu, I promise, నేను అలర్ట్గా ఉంటాను, సరేనా? ఇప్పుడైనా నవ్వవే, అసలే ఫుల్ ఖుషిగా ఉన్నా, నువ్వలా మొహం మార్చుకుంటే నా పరిస్థితి ఏంటి? సాగర్ అని నవ్వుతుంది. గుడ్, ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండు, నేను చూసుకుంటా అంతా. మిథున తన రూమ్కి వెళ్తుంటే జై సడన్గా చేయి పట్టుకొని లోపలికి లాగి లాక్ చేస్తాడు. జై, ఏంటిది అంటుంది సీరియస్గా. నేనేం చేశాను ఇలా నన్ను నీ రూమ్లోకి రూమ్లో లాక్ చేయడం? ఎప్పటికైనా నువ్వు ఉండాల్సింది నాతోనే. జరిగితే అప్పుడు చూసుకుందాం, ముందు నన్ను వెళ్ళని. జై మిథునని డోర్కి నెట్టి ఒక చేత్తో నడుం పట్టుకుని దగ్గరికి లాక్కొని, ఏంటి అంటున్నావు? మిథునకి జై అంత దగ్గరగా ఉండడంతో మాటలు రావట్లా. అయినా మెల్లగా, నువ్వు విన్నదే నేను అన్నాను. అంటే నన్ను పెళ్లి చేసుకోవా? మిథున మొహం పక్కకు తిప్పుకుంటుంది. జై మొహం తన వైపు తిప్పుకుని, ఏంటే ఊరుకుంటున్నానని మరీ ఎక్కువ చేస్తున్నావు? నువ్వు చేసుకోనంటే సరే, చేసుకోనంటే సరే అని నువ్వు ఒప్పుకునే వరకు ఎదురు చూస్తా అనుకుంటున్నావా? నాకు మా ఆర్యన్ భాయ్ అనే ఆదర్శం తెలుసుగా. బాయ్ ఎలా పెళ్లి జరిగిందో నీకు కూడా అంతే. మర్యాదగా ఒప్పుకున్నావా? అందరి ముందు గ్రాండ్గా చేసుకుంటా. ఇలాగే ఎక్స్ట్రాలు చేసావా బలవంతంగా అయినా మళ్ళీ తాళి కట్టేస్తా. జై గుండెల మీద ఎక్కడ దొరికితే అక్కడ కొడుతూ, నన్నే బెదిరిస్తావా? జై గట్టిగా హగ్ చేసుకొని నుదుటి మీద ముద్దు పట్టి, మరేం చేయను? నువ్వు కోపంతో నాతో అంటి ముట్టనట్టుంటే ఏం చేయాలి? పిచ్చెక్కుతుంది. ఇంకా ఎన్ని రోజులు నాకు ఈ తిప్పలు? తిప్పలా? ఇప్పటికిప్పుడు ఏమొచ్చినాయి నీకు? జై మిథున చెవిలో చెప్తాడు. మిథున బుగ్గల్లో సిగ్గు మొగ్గలేస్తుంది. అర్థమైందా? మిథున జైని నెట్టేసి డోర్ తీసుకుని తన రూమ్లోకి వెళ్తుంది. పొద్దున్నే కరణ్ పిఏ హడావిడిగా కంగారు పడుతూ కరణ్ని లేపుతాడు. కరణ్కి ఇంకా మత్తు దిగక కళ్ళు తెరవకుండానే ఏంటి అంటాడు. అందులో వెంటనే టీవీ ఆన్ చేస్తాడు. అందులో R C M medical college and trust chairman Revathi Patel arrest. Medical camps పేరుతో అమాయక ప్రజలను మోసం చేసి వాళ్ళకి తెలియకుండా అక్రమంగా వాళ్ళ అవయవాలతో వ్యాపారం చేస్తున్నట్టు బలమైన ఆధారాలు లభించడంతో ఈరోజు వేకువజామున రేవతి పటేల్ని ఆమె నివాసంలోనే అరెస్టు చేశారు. ఈవిడ రీసెంట్గా డ్రగ్స్, ఇల్లీగల్ బిజినెస్ మాఫియాతో సంబంధాలుండి అరెస్ట్ అయిన సూరజ్ సతీమణి రేవతి పటేల్. వీళ్ళకొక కొడుకు కరణ్ పటేల్. ఈ కేసులో అతనికి ఎంతవరకు సంబంధం ఉంది, ఇంకా ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు అనే దాని మీద పోలీసులు విచారణ చేపట్టారు. ఇందులో ఉన్న వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళని అరెస్ట్ చేస్తామని పోలీసులు ప్రకటించారు. ఆ వార్త వినగానే కరణ్ షాక్ అయిపోతాడు. అసలు ఏం జరిగిందో అర్థం కాక పిచ్చివాడిలా కేకలేస్తాడు.
వెంటనే వాళ్ళ అమ్మని కలవడానికి బయలుదేరతాడు. వాళ్ళ అమ్మ జైల్లో ఉందన్న మాట తట్టుకోలేకపోతూ ఉన్నాడు. పొద్దున్నే ఆ న్యూస్ దెబ్బకి సిద్ధు, జై, హర్షకి దిమ్మ తిరిగిపోతుంది. వెంటనే ఎక్సర్సైజ్ చేస్తున్న ఆర్యన్ దగ్గరికి వస్తారు. బాయ్ ఏంటిది, వాడిని అరెస్ట్ చేయిస్తావు అనుకుంటే వాళ్ళ అమ్మని అరెస్ట్ చే అయ్యేలా చేసావు, అసలు ఇదంతా ఎలా అంటాడు జై. ఆర్యన్ ఏంటి నువ్వు చేసింది? పాపం ఒక లేడీ, ఆమెకి సంబంధం లేదు అని తెలిసి ఆమెను అరెస్ట్ అయ్యేలా చేయడం తప్పు అంటాడు విజయేంద్ర. డాడీ సారీ డాడీ తప్పలేదు, కానీ ఆవిడని జస్ట్ ఇంట్రాగేషన్కే తీసుకెళ్లారు. ఆవిడ మీద ఈగ కూడా వాలకుండా నేను చూసుకుంటా, జాగ్రత్త బాయ్. అసలు ప్రూఫ్స్ ఎలా సాధించావు అది చెప్పు ముందు అంటాడు సిద్ధు. సంజు ఇచ్చింది. సంజునా? హా, సంజు ఫ్రెండ్ ఒక అమ్మాయి అక్కడ జాయిన్ అయింది, తన ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ నాకు వచ్చింది. ఆ తర్వాత నేను మొత్తం సీక్రెట్గా కనుక్కున్నాను. ఆ విక్టిమ్స్ని కనుక్కుని వాళ్ళకి టెస్టులు చేసి వాళ్ళని దీనికి అగెనెస్ట్గా మాట్లాడించడానికి సంజు చాలా హెల్ప్ చేసింది. ఆ డీటెయిల్స్ వాళ్ళ స్టేట్మెంట్స్, రిపోర్ట్స్ అన్నీ పోలీసులకు అందేలా చేశాను. ఇక వాళ్ళు చూసుకుంటారు, ఏమైనా తేడా వస్తే నేను చూసుకుంటా. Wow Aryan super. అప్పుడే ఏమైంది హర్ష? ఇంకా ముందు ముందు ఉంది. ఇప్పుడు వాళ్ళ అమ్మ కోసం వాడు వాడు తప్పులు ఒప్పుకుంటే సరే, లేకపోతే ఉందే వాడికి బ్యాండ్ బాజా బరాత్. కరణ్ వాళ్ళ అమ్మని కలవడానికి వెళ్తాడు. కానీ ఆమె కలవడానికి నిరాకరిస్తుంది. లాయర్ చేత బెయిల్ పేపర్స్ పంపిస్తాడు. సైన్ చేయకుండా తిప్పి పంపుతుంది. ఆయన తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి లోపలికి వెళ్తాడు. రేవతికి మొహం చూడడానికి కూడా ఇష్టం లేక అటు తిరిగి నించుంటుంది. అమ్మ ఈ పేపర్స్ మీద నువ్వు సైన్ చేయమ్మా అంటాడు. ఆమె మౌనంగా ఉంటుంది. అమ్మ ప్లీజ్, నేను నిన్ను ఎలాగైనా బయటకి తీసుకొస్తాను. ఇది ఎవరో గిట్టని వాళ్ళు పన్నిన కుట్ర, అదెవరో తెలుసుకుంటా, నువ్వు మాత్రం సైన్ చేయి. ఆవిడ ముందుకు తిరిగి కరణ్ కళ్ళలోకి సూటిగా చూస్తూ చేస్తాను, దీనికి నీకు ఏం సంబంధం లేదని చెప్పు, చేస్తాను. నిజంగా లేదమ్మా, ఆ మాట నా మీద ఒట్టేసి చెప్పు, నమ్ముతాను. ఎందుకంటే నా బిడ్డ నా మీద ఒట్టేసి ఎప్పుడూ అబద్ధం చెప్పడని నా నమ్మకం. ఒకవేళ అలా చెప్తే ఆ నిమిషమే నేను చచ్చిన దాంతో లెక్క. ఇప్పుడు చెప్పు. అమ్మా నేను నిజమే చెప్తున్నా, నువ్వు ముందు సంతకం పెట్టు. ఆవిడ కరణ్ చెంప మీద చెల్లును కొడుతుంది. ఆ దెబ్బకి నివ్వెరపోతాడు కరణ్. ఆవిడ ఏడుస్తూ, మీ నాన్న చేసే పనులు నచ్చక ఆయనకి దూరంగా వచ్చి ఆయన నీడ కూడా నీ మీద పడకుండా ఎన్నో మంచి మాటలు చెప్పి నీ మీదే ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్నా కదరా, ఎందుకు నన్ను ఇంత మోసం చేశావు? నా పెంపకంలో నేనేమి లోటు చేశాను? ఇలా మనుషుల ప్రాణాలతో ఆటలాడే దుర్మార్గుడిలా ఎలా తయారయ్యావు అని కళ్ళు తుడుచుకుని, అంతేలే, నేనెంత గొప్పగా పెంచినా కన్ ఎన్ని కలలు కన్నా నీ రక్తంలోనే ఆ నీచత్వం ఉంది. నీ రక్తం రంగు చూయించావు. నిన్ను కన్నందుకు జన్మనిచ్చిన నిన్ను సరిగా పెంచనందుకు. మిగిలిన జీవితం అంతా ఈ జైల్లోనే గడుపుతాను. నా తప్పులన్నీ నేనే ఒప్పుకుంటాను. ఇది నాకు నేనే విధించుకునే శిక్ష. ఇంకెప్పుడు నా కంటికి కనపడే సాహసం చేయకు. ఆ క్షణమే నేను నా ప్రాణం తీసుకుంటాను. వెళ్ళు. కరణ్కి వాళ్ళ అమ్మ మాటలు విన్న తర్వాత గుండె బద్దలైపోతుంది. ముందు తనను విడిపించే అవకాశం కూడా ఇవ్వనందుకు చాలా ఆవేదన పడతాడు. అక్కడి నుండి బయటకు వస్తాడు. పిఏ, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. మా అమ్మ బయటికి రావాలి, లేదో నేను ఎవరిని బతకనివ్వను అని కార్ తీసుకుని ఒంటరిగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆవిడని ఎలా బయటకు తీసుకురావాలో అర్థం కాక తల పట్టుకుంటాడు పిఏ. అక్కడి నుండి వాళ్ళ కన్నింగ్ లాయర్ దగ్గరికి వెళ్తాడు సలహా కోసం. లాయర్ గారు, మీకు తెలుసు కదా, మా మేడం గారిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆవిడ బెయిల్ మీద సంతకం పెట్టడానికి ఒప్పుకోవట్లా. ఆమె బయటికి రాకపోతే మా సార్ నన్ను చంపేస్తారు. ఎలాగోలా ఈ గండం నుండి మీరే నన్ను గట్టెక్కించాలి అని అడుగుతాడు. ఆయన నవ్వి, చాలా సింపుల్ అయ్యా. సింపులా? ఎలా సార్? ఆవిడ మానసిక పరిస్థితి బాగాలేదని ట్రీట్మెంట్ తీసుకుంటుందని ఎవిడెన్స్ సృష్టిస్తే సరే. ఏంటి, మా మేడంకి పిచ్చి అని చెప్పాలా? ఇంకేమన్నా ఉందా? కరణ్ సార్ అప్పుడే నా తల తీసేస్తారు. అంతకు మించి ఛాన్స్ లేదయ్యా, నీ ఇష్టం. అలాగే సార్, అలాగే చేయండి. నా పాటలేవో నేను పడతాను అని అక్కడి నుండి వచ్చేస్తాడు. కరణ్కి ఆవేశం తగ్గట్లేదు. తనకు తెలుసు ఈ పని ఖచ్చితంగా ఆర్యన్ పనేనని. ఆర్యన్ మీద విపరీతమైన కోపంతో ఊగిపోతూ ఉంటాడు. అరే నిన్ను నామరూపాలు లేకుండా చేస్తానురా అని మనసులోనే అనుకుని తన వాళ్ళకి ఫోన్ చేసి ఏం చేయాలో చెప్తాడు. రే ఆర్యన్, ఇప్పుడు ఉందిరా నీకు. మా అమ్మ చేతే నన్ను అసహించుకునేలా చేస్తావా? నీ సంగతి చెప్తానురా అని అనుకుంటాడు. సంజు రెడీ అవుతుంటే సిద్ధు రూమ్లోకి వెళ్తాడు. అద్దం ముందు నించొని రెడీ అవుతుంది. సిద్ధు వెనక నుండి హగ్ చేసుకునేసరికి సంజు ఉలికి పడుతుంది. ఏంటి బావా ఇది? ఎవరైనా చూస్తే? ఎవరు చూడకపోతే ఓకేనా? అది నువ్వేంటి ఇలా? నువ్వు నిజంగా నన్ను ప్రేమించావా? సంజు కోపంగా చూస్తుంది. ఓ ప్రేమించానంటావు, మరి ఎన్ని రోజులు నా వెంట ప్రేమ అని తిరిగి ఇప్పుడు నేను దగ్గరకు వస్తే ఎందుకు ఏంటి అని అడుగుతావంటే? ట్యూబ్లైట్ ఎప్పుడు ఇలా ఉండవు కదా అందుకే. అప్పటికి ఇప్పటికీ తేడా లేదా? అప్పుడు జస్ట్ మర్దలివి, ఇప్పుడు కాబోయే పెళ్ళానివి. మొన్న వద్దన్నావు మెడ మీద ముద్దు పెడుతూ, ఇప్పుడు అనలేదుగా. బావా ప్లీజ్ వదులు, నాకు ఏదోలా ఉంది. ఏదేం కర్మే నాకు, ముద్దు పెడితేనే ఫ్రీజ్ అవుతున్నావు, ఇలా అయితే నా పని గోవిందా అని వెళ్ళబోతే సంజు గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఏంటిది అంటాడు సిద్ధు. నీకు ఇది కూడా తెలీదా? ఆడవారి మాటలకి అర్థాలే వేరు. ఆహా.